హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Shanthisri four five six అండి. ఫస్ట్ వీడియోకి అయితే లైక్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే వరలక్ష్మి వ్రతం చేసుకుంటాను నేను. ప్రతి ఇయర్ అయితే వరలక్ష్మి వ్రతం చేసుకుంటాను. ప్రతి ఇయర్ వరలక్ష్మి వ్రతానికి అమ్మ తరపున నుంచి వెళ్ళి నాకైతే పుట్టింటి సారి అయితే వస్తూనే ఉంటుంది. వరలక్ష్మి వ్రతానికే కాదండి, ఇంట్లో ఏం పండుగలు ఫెస్టివల్ చేసుకున్నా నాకంటూ కొంచెం స్పెషల్ డేస్ ఉన్నా అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి అయితే నాకైతే కొంచెం అయితే ఏమైనా కూడా అందుతుంది. అంటే శారీ కావచ్చు, డబ్బులు కావచ్చు, అంటే ఏం అదర్స్ ఏమేమి ఉంటాయో అవన్నీ అందుతాయి నాకు. ఆ అంటే ఇదే ఉండాలి అదే ఉండాలి అనేది ఏది కాదు. అమ్మ నచ్చింది తీసుకొస్తుంది, నేను మెచ్చి ఇష్టపడి తీసుకుంటాను. నాకు ఇది తీసుకురా అమ్మ, అది తీసుకురా అని మా అమ్మనైతే నేను ఎప్పుడూ అడగలేదు. వరలక్ష్మి దేవికి వ్రతానికి అయితే మొన్న అమ్మవారి రూపాలంకరణ అయితే డెకరేషన్ చేసుకున్నాను. నిన్నైతే అమ్మవారికి కోలం డిజైన్ అయితే వేసుకున్నాను కదా డెకరేషన్ కొరకు. అయితే అమ్మ నిన్నైతే వచ్చింది. వచ్చి నా గురించి అయితే కొంచెం షాపింగ్ చేసింది వరలక్ష్మి వ్రతానికి. ఎప్పుడు ప్రతి ఇయర్ గురి నా గురించి చిన్నగా షాపింగ్ అయితే చేస్తుంది. నాకైతే కొన్ని ఐటమ్స్ అయితే తీసుకొస్తుంది. ఈసారి ఏమేమి తీసుకొచ్చిందో అయితే మన సబ్స్క్రైబర్స్కి అయితే చూపించాలి కదా. ఇప్పుడు ఏంటో తీసి చూపిస్తాను, ఓకేనా? అమ్మ నా కోసం చేసిన షాపింగ్ అంటే బ్యాగ్ చూడకండి, అమ్మ నా కోసం చేసిన షాపింగ్ ఏంటనేది ఈ వీడియోలో అయితే పూర్తిగా చెప్తాను. షార్ట్ వీడియోలో అయితే చెప్పేది కాదు, లాంగ్ వీడియోలో అయితే చెప్పేది, ఓకేనా? ఇప్పుడు అమ్మ ఏం తీసుకొచ్చిందో చూద్దాము. శారీ అయితే కంపల్సరీ తీసుకొస్తుంది. శారీ శారీ పిక్ అయితే ఇలా ఉంది, చూసారా? కనిపిస్తుందా? ఈ శారీ పిక్ అయితే ఇలా ఉంది. టోటల్ గా చీర అయితే కౌసు, ట్రీసు, డాల్స్ బొమ్మలు ఇవన్నీ ఇలా వచ్చినాయి. చీర అయితే తీసుకొచ్చింది, కొత్త చీరనే. ప్రతి ఇయర్ ఒక చీర అయితే తీసుకొస్తుంది అమ్మ. వరలక్ష్మి వ్రతానికే కాకుండా నా పెళ్లి రోజుకి, వరలక్ష్మి వ్రతానికి, సత్యనారాయణ పూజ చేసుకున్నా, ఇంట్లో ఏమన్నా పండుగలున్నా మాత్రం పుట్టింటి శారీ అయితే నాకైతే వస్తూనే ఉంటుంది. పుట్టింటి శారీ అయితే వచ్చింది అనుకోవాలి ఈసారి వరలక్ష్మి వ్రతానికి. చూసారా, ఈ చీర అయితే తీసుకొచ్చింది. అమ్మ నీ ఇష్టం అని చెప్పాను. అమ్మ అయితే వీడియో కాల్ చేసి చూపించింది. అమ్మ నీ ఇష్టం ఏదన్నా తీసుకురా అని చెప్పాను. ఊకైతే మనం కట్టుకునేది పట్టు చీరలు, వేలు వేల పట్టు చీరలే, పెళ్ళప్పుడు తీసుకొచ్చుకున్న పట్టు చీరలే ఒక్కసారి రెండు సార్లు కట్టేసి పక్కకు పడేసినాం. ఇందులో అయితే ఏముంది, అమ్మని ఇష్టం ఉన్నది తీసుకురామని చెప్తే మా అమ్మ అయితే రెండు చీరలు అయితే తీసుకొచ్చింది. రెండిట్లలో నీకు ఏది ఇష్టం ఉంటే అది కట్టుకో, ఆ కట్టుకొని పూజ చేసుకో, లేకపోతే రెండు నచ్చితే రెండు కుట్టుకో, బ్లౌజులు అయితే రెండు కాకుంటే ఒకటి నచ్చినా ఒకటి కుట్టుకోమని చెప్పింది అమ్మ అయితే. చూసారా, ఇంకొకటి అయితే ఇలా ఉంది, రామా గ్రీన్ బార్డర్ అయితే వచ్చేసింది. ఇదైతే గ్రేప్స్ ఉంటాయి చూడండి, అందులో లైట్ కలర్ పిక్ అయితే ఇలా వచ్చేసింది. ఇదైతే త్రీ నైన్టీ నైన్ రూపీస్ అయితే పడింది. పిక్ ఇలా వచ్చింది. కంపల్సరీ అమ్మ అయితే రెండు చీరలు అయితే తీసుకొచ్చింది. ఎప్పుడు కూడా ఒకటి తీసుకొస్తుంది, ఇప్పుడు ఈసారి రెండు అయితే తీసుకొచ్చింది. ఆ ఇష్టం రెండు అయితే రెండు కుట్టించుకో, లేకపోతే ఒకటి నాకు కుట్టు బ్లౌజ్, ఒకటి నువ్వు కుట్టుకొని అయితే బ్లౌజ్ కుట్టుకుంటాను కదా, తీసుకొచ్చింది. ఇంకా ఏమేమి తీసుకొచ్చింది అంటే అమ్ములకి అయితే బిస్కెట్ ప్యాకెట్స్ అయితే తీసుకొచ్చింది. అమ్ములు స్కూల్కి వెళ్తది కదా, స్నాక్స్కి అయితే బిస్కెట్ ప్యాకెట్లు అయితే ఎప్పుడు కూడా తీస్తుంది. ఇంకైతే అందులో ఉన్నాయి కొన్ని అయితే చూపించాను. సరే ఇవి పక్కకు పెట్టేసి, అమ్మ అయితే మొన్న తిరుపతికి ఉన్ను అరుణాచలం అయితే వెళ్ళింది. వెళ్తే నాకైతే ఇగో లడ్డూలు అయితే దండలు లడ్డూలు అయితే తీసుకొచ్చింది. స్వామివారి ప్రసాదం అయితే తీసుకైతే వచ్చింది. దేనికైనా అదృష్టం ఉండాలి స్వామి ప్రసాదం తినడానికి. నేను ఎప్పుడు అదృష్టవంతురాల్ని. ఓం నమో వెంకటేశాయ. లడ్డూలు, ఇంకా గాజులు. కంపల్సరీ గాజులు అయితే అమ్మనే తీసుకొస్తుంది. చాలా వరకు నేనైతే అసలు గాజులు కొనుక్కోను, ఎప్పుడో ఒక్కసారి. ప్రతిసారి అమ్మ గాజులు అయితే నా కోసం తీసుకొస్తుంది. రెడ్ కలర్ ప్లెయిన్ గాజులు అమ్మవారికి ఇష్టం, నాకు కూడా ఇష్టం. ఇంకా ఏం కలర్ తెచ్చింది? ఎల్లో, ఎల్లో కలర్ పూల గాజులు. రెడ్ ఉన్ను ఎల్లో వేసుకో, నీ చేతులు నిండుగా ఉంటే నిండుగా గాజులు అయితే వేసుకోవాలి, నీ చేతులు బాగుంటాయి అని అమ్మ ఎప్పుడు పొగుడుతూనే ఉంటుంది. గాజులు తీసుకొచ్చింది, చీరలు తీసుకొచ్చింది, అంతే. ఇంకా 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 కవర్లు ఏమున్నాయో చూద్దాము. స్టిక్కర్స్, నేను పెట్టుకునే స్టిక్కర్స్ చూసారా? ఇవైతే కాఫీ కలర్ లో ఉంటాయి, రెడ్ కలర్ లో కాకుండా. ఈ స్టిక్కర్స్ ఎప్పుడు కూడా అమ్మ అయితే బాక్స్ అయితే తీసుకొస్తుంది. అయితే బాక్స్ అయితే ఆ మూత అయితే ఊకే ఊడిపోతుందని కవర్ లో తీసుకొని వచ్చింది. చూసారా? Round stickers, coffee colour, red colour కాకుండా కాఫీ కలర్ లో అయితే తీసుకొచ్చింది. అవి కూడా కవర్ లో పోసుకొని తీసుకొని వచ్చింది. అమ్ములకి అయితే చైన్ తీసుకొచ్చింది. ఇంకా కొన్ని నేను వేసుకోవడానికి ఆ చైన్స్ కూడా తీసుకొచ్చింది. చూసారా? ఎప్పుడు కూడా ఏదో ఒకటి తీసుకొస్తూనే ఉంటుంది తన మన్మరాలకు. ఈ చైన్ బాగుంది. నేను వేసుకోవడానికి కూడా కొన్ని చైన్స్ అయితే తీసుకొచ్చింది. చీరలు అయితే పక్కకు పెట్టేసుకుంటున్నా. అమ్మవారి ఫ్రేమ్ తీసుకొచ్చినట్టుంది. అసలు నేనైతే నా మనసులో అనుకున్న విషయం ఇది. ఆ నేనైతే ఫస్ట్ వరలక్ష్మి వ్రతం చేసినప్పుడు అమ్మవారి ఫ్రేమ్ అయితే తీసుకొచ్చుకున్నాను. అది కొంచెం పక్కల సైడ్లకైతే డ్యామేజ్ అయింది. అయితే ఈసారి అయితే ఆ వరలక్ష్మి దేవి వ్రతానికి కొత్త ఫ్రేమ్ అయితే తీసుకొచ్చుకోవాలి, అమ్మవారిని తీసుకొచ్చుకోవాలని నా మనసులో ఎప్పుడూ పూజ చేసేటప్పుడు అయితే అనుకుంటున్నా. కానీ నా మనసులో ఉన్నది అమ్మ గ్రహించింది. అంటే అమ్మ మనసులోకి రావడానికి కారణం అమ్మవారే కదా. ఆ అమ్మ దయ ఉంటేనే నాకు ఈ అమ్మవారి ఫోటో ఫ్రేమ్ అయితే వచ్చేసింది. అమ్మ అయితే తిరుపతిలో అయితే తీసుకుందట, అమ్మకు తీసుకుంది, అట్లాగనే నాకు కూడా తీసుకుంది. తీసుకున్నాక ఫోన్ చేసి చెప్పింది. అంటే దర్శనానికి వెళ్ళి రాగా ఫోన్స్ అయితే ఉండేవి కదా, లాకర్ లో పెడతారు కదా, దర్శనానికి వెళ్ళి రాగా ఇవన్నీ తీసుకుందట. వచ్చినాక ఆ అదే నీ కొరకైతే అమ్మవారి ఫోటో తీసుకున్నాను అని అంటే, అవునా నేను చెప్పాను ఎట్లా తీసుకున్నావు అమ్మ అని నేనంటే, నేను తీసుకున్న ఒకటి అక్కడి నుంచి రాగా ఈ ఫొటోస్ అయితే బాగా కనిపించినాయి, ఆ అందుకనే నేను తీసుకున్నా, నేను ఒకటి తీసుకున్నా, నీకు ఒకటి తీసుకున్నా. అయితే మొన్న మా అమ్మ ఇంటికి వచ్చినప్పుడు అయితే పూజ చేసింది. పూజ చేసేటప్పుడు అయితే ఫోటో కొంచెం డ్యామేజ్ అయింది, కొంచెం కింద అయితే ఎట్లా అంటే ఇక కింద అయితే ఇట్లా కొంచెం అయితే అది ఊడొచ్చింది, కట్టె చెక్కది కదా, అది చిన్నగా అయితే అయింది కదా, నేను అందుకనే నాకు ఆలోచన వచ్చి తీసుకున్నా అంటే అవునా అమ్మ అని అన్నాను. నా <laughs> ఎంత బాగుందో అమ్మవారైతే, ఎంత అదృష్టం ఉంటేనే నా తల్లి గ్రీన్ కలర్ సారీ, అమ్మో చాలా రేర్ అసలు గ్రీన్ కలర్ చీర కట్టుకున్న ఫొటోస్ దొరకడం అంటే అదృష్టము. నేను ఫస్ట్ లో అయితే చూసాను, గ్రీన్ కలర్ సారీ అయితే దొరకలేదు నాకు. చూసారా ఎంత బాగా కనిపిస్తుందో అమ్మ అయితే, ఎంత దయ, ఎంత బాగుందో. Thank you, thank you, thank you so much అమ్మా, thank you.
అమ్మ అయితే నా బాధ అర్థం చేసుకొని, అమ్మలుగా నా అమ్మకే అర్థం అవుతుంది కదా, ఆ అమ్మ ఈ అమ్మ ఆ అమ్మతో చెప్తే ఆ అమ్మ నాకు ఈ అమ్మనైతే తీసుకొచ్చి అయితే ఇచ్చింది. చూసారా ఎంత బాగుందో ఫోటో. మొత్తం gold coating, red colour lotus, green colour sari, green colour sari కట్టుకున్న అమ్మవారి ఫోటో అయితే కంపల్సరీ ఉండాలన్నట్టు ఇంట్లో. చూసారా ఎంత బాగుంది. అమ్మ చిన్న తీసుకున్నావా పెద్ద తీసుకున్నావా ఫోటో అంటే మామూలు మీడియం సైజ్ తీసుకున్నా నీకు నచ్చేటట్టే ఉంటుందని చెప్పింది. Thank you అమ్మ, thank you so much. నా కొరకు నాకు తిరుపతి నుంచి నా అమ్మవారిని అయితే తీసుకొచ్చింది. నాకు ఇష్టమైన దేవస్థానం, నాకు ఇష్టమైన అమ్మవారు, నాకు ఇష్టమైన దేవుడు. ఎంత బాగుందో కదా. శ్రీమాత్రే నమః. అయితే ఈ ఫ్రేమ్ అయితే శ్రావణ మాసంలో అయితే పెట్టుకుంటాను. శ్రావణ మాసంలో అయితే ఫస్ట్ శ్రావణ మాసం రోజు ఫస్ట్ రోజు అయితే పూజ అయితే చేసుకుంటాను. అప్పటి వరకు అయితే ఫ్రేమ్ అయితే ఇందులోనే పెట్టుకుంటున్నాను. నా కోసం మా అమ్మ చేసిన షాపింగ్, వరలక్ష్మి వ్రతానికి అమ్మ చేసిన షాపింగ్, ఫోటో, శారీస్, బ్యాంగిల్స్ చాలు. ఇంతకన్నా భాగ్యం ఏం కావాలి? తల్లిగారి సొమ్ము తినడం కూడా ఒక అదృష్టమే. Thank you, thank you so much అమ్మా, thank you. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అమ్మ నా కోసం చేసిన షాపింగ్ ఎలా ఉందని తప్పకుండా కామెంట్ చేయండి. కింద హైడ్ హైడ్ బటన్ అయితే వస్తుంది, హైడ్ బటన్ అయితే క్లిక్ చేయండి. లైక్ చేయగానే కొన్ని పాయింట్స్ అయితే వస్తాయి. నా వీడియో ఇంకొకరికి అయితే షేర్ అవుతుంది, పాయింట్స్ వల్ల కొంచెం క్లిక్ అవుతుంది. ఓకేనా? బాయ్ మరి.